అందరికీ నమస్కారం. నేను ఊరు వెళ్ళా కదా, అరిటాకు భోజనం కూడా పెట్టాను కదా, అక్కడ నుంచి వచ్చాను అనమాట. ఇదిగోండి ఏమేమి పంపించారో వాళ్ళు నాకు, మీకు చూపెడతాను. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతాయని. ఓ, ఇది ఖర్జూరం, ఇవి వచ్చి బొరుగులు. అంటే బహుశా వాళ్ళు దేవుడు గుడి దగ్గరకు పోయినట్టున్నారు. ఖర్జూరం, బొరుగులు. ఇంకా ఏమేమి ఇచ్చారో చూద్దాం. ఇదేంటి? యాపిల్, బేరికాయలు, అరటి పండ్లు, అలాగే తాంబూలం, పసుపు కుంకుమ, అలాగే ఓ ఆవు పాలు. వాళ్ళకి దొడ్డు ఆవులు ఉన్నాయన్నమాట. ఆవులు ఒక దొడ్డు ఉన్నాయి. దేశీ వాళ్ళ ఆవులు అనమాట, జెర్సీ ఆవులు కాదు. ఆవు పాలు 1 లీటరు. బెల్లం. అంటే ఆడబిడ్డలకి బట్టలు ఇచ్చేటప్పుడు వాళ్ళు వాళ్ళ సాయంగా బెల్లం కూడా ఇస్తారంట. ఆ బెల్లం అనమాట. ఇదిగో శారీ, శారీ బ్లౌజు. శారీ ఎలా ఉంది? శారీ ఎలా ఉంది? నచ్చిందా? బాగుందా? బాగుంది. కలర్ అయితే చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీకు నచ్చిందో లేదో చెప్పండి. ఈ శారీ పెట్టారనమాట. ఇందులో ఒక జాకెట్ ఉంటుంది, ఇది ఒక జాకెట్ అనమాట. ఇంకా ఏమేమి ఇచ్చారు? ఇంకా అటుకులు, రాగి పిండి ఇవన్నమాట. ఇదిగో రాగి పిండి, ఇదిగో అటుకులు. ఓకే, ఇవన్నమాట. మనము లేదో ఎవరైనా సరే ఎంతో ఇంత పెట్టేయాలి అని ఏం లేదండి. వాళ్ళ ప్రేమతో శ్రీకృష్ణుడికి కుచేలుడు అటుకులు ఇచ్చాడు. తన దగ్గర ఏమీ లేక అవి పెట్టడానికి కూడా మనసు అంగీకరించక, అయ్యో నేను ఇవి పెడితే తీసుకుంటాడో తీసుకోడో, నేను ఇంత పేదవాడిని కదా ఎలా అని బాధపడ్డాడంట. అలా కానీ ఆయన మహానుభావుడు కదా, కనుక్కొని నువ్వు తెచ్చినవి ఏవి నాకు పెట్టు అని తీసుకుని మరీ తిన్నాడు. అలా వాళ్ళు పెట్టేది విలువలో కాదండి, వాళ్ళ మనసులో ఉంటుంది. వాళ్ళ మనసు, నిండు మనసు, వాళ్ళ ప్రేమ ఎంత ఉంటుందో ఆ ప్రేమను చూడాలి మనం. ఓకేనా? నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆత్మీయత, వాళ్ళ అనురాగం నిండుగా ఇస్తారండి మనస్ఫూర్తిగా. నాకు అది చాలు ఈ భూమి మీద. ఒక్క రోజున్నా కూడా ఆత్మ సంతృప్తిగా, అంటే మనస్సాక్షి లేకుండా, అంతరాత్మ లేకుండా బతకడం కంటే మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఆనందంగా ఒక్క రోజైనా చాలు ఈ చిన్న జీవితంలో. కానీ నా జీవితంలో ఎలాంటి కొరతలు లేవండి. అందరూ కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఎవరైనా ప్రేమగా చూసుకుంటారు, చాలా అభిమానంగా చూసుకుంటారు, చాలా ఆత్మీయంగా ఉంటారు. నాకు అది చాలు. వాళ్ళందరి ప్రేమను నేను గెలుచుకున్నాను, వాళ్ళతో పాటు మీ అందరి ప్రేమను గెలుచుకున్నాను. మీరందరూ ఎంతోమంది లక్షల మంది కామెంట్లు, లైక్లు, అంత ప్రేమగా, ఎంత ప్రేమగా అసలు చదువుతూ ఉంటే కొన్ని కామెంట్స్ చదివితే నా కళ్ళల్లో నీళ్ళు, ఆనంద బాష్పాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎలా అంటే అంత ఆత్మీయంగా అనమాట. ఎవరో లక్షలో ఒక్కరు ఉంటారనమాట. అంటే ఈ మంచితనాన్ని ఓర్వలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు మనం పట్టించుకోకూడదు. కానీ ఈ శారీ ఎలా ఉంది, ఈ కలరు కాంబినేషన్ ఎలా ఉంది చెప్పండి, కామెంట్లు పెట్టండి. ఇవన్నమాట నాకు ఈరోజు నా పుట్టిల్లు లాగానే నా పుట్టింటి నుంచి వచ్చిన నా పుట్టింటి సారీలాగా నేను ఫీల్ అయ్యాను. మీరేమంటారు చెప్పండి మనస్ఫూర్తిగా. Okay, bye.